ఓం నమః శివాయ. ఈరోజు శివపురాణంలో మరికొన్ని విషయాలు తెలుపుతాను. బ్రహ్మ విష్ణువులు శివుడిని ఇలా అడిగారు: ఈశ్వర, సృష్టి మొదలు ఐదు జగత్కార్యాలను ఏ విధంగా చేశారో తెలపండి. అప్పుడు శివుడు ఈ విధంగా అన్నాడు: కుమారులారా, నా కృత్యముల యొక్క జ్ఞానము ఇంద్రియముల చేత అర్థం చేసుకోలేరు. ఒకటి, సంసార ప్రారంభము అంటే సృష్టి, దాని ప్రతిష్ఠ, అలాగే సంహారము అంటే లయము, జీవుల మరణము, తిరోభావము, మోక్షము, అనుగ్రహము. ఈ ఐదు నా పంచకృత్యములు. సృష్టి మొదలు తిరోభావం వరకు ఈ నాలుగు సంసారాన్ని విస్తరింపజేస్తాయి. ఐదవది మోక్షము నాయందు స్థిరంగా ఉంటుంది. భూమి అందు సృష్టి, ఉదకమందు స్థితి, అగ్నియందు లయము, వాయువునందు తిరోభావము, ఆకాశమునందు అనుగ్రహము అనే పంచకృత్యాలను నేను ప్రకృతి ద్వారా నెరవేరుస్తుంటాను. ఈ విశ్వంలో పంచభూతములు మినహా ఆరవ భూతం లేదు. దీనిని జ్ఞానులు మాత్రమే గ్రహించగలరు. ప్రకృతి అంటే మాయ అనే తెర వెనుక ఏమున్నదో అజ్ఞానులు గ్రహించలేరు. భూమి సర్వమును సృష్టిస్తుంది, జలము వర్ధిల్లజేస్తుంది, అగ్ని దహిస్తుంది, వాయువు ప్రాణాలు తీసుకువెళ్తుంది, ఆకాశం అనుగ్రహ స్వరూపం. ప్రపంచ భవిష్యత్తు, జీవుల సుఖదుఖాలు ఖగోళం మీద ఆధారపడి ఉంటాయి. ఈ విషయం పండితులు మాత్రమే గ్రహించగలరు. నా ఐదు ముఖాల చేత ఈ పంచకృత్యాలను నెరవేరుస్తూ ఉంటాను. నాలుగు దిక్కులలో నాలుగు ముఖాలు, మధ్యలో ఐదవ ముఖం ఉంది. బ్రహ్మవైన నీవు సృష్టి, విష్ణువు స్థితి, సంహారం రుద్రుడు, తిరోభావం మహేశుడు నిర్వర్తిస్తున్నారు. మోక్షం నేను తప్ప మరెవ్వరివ్వలేరు అని పరమేశ్వరుడు అన్నాడు. నా ధ్యానాన్ని విడిచిపెట్టడం వల్ల మీకీ అజ్ఞానం వచ్చింది. జ్ఞానసిద్ధికి అహంకార నిర్మూలనకై ఓంకార మంత్రమును జపించండి. ఓంకారం ప్రథమంగా నా ముఖం నుండి పుట్టింది. దాని లక్ష్యార్థం నేనే, అది నా స్వరూపం. దాని నిత్యస్మరణ నా స్మరణ అవుతుంది. ఈ మంత్రం పుట్టిన విధానం చెబుతాను వినండి అన్నాడు. ఈశ్వరుడు ముందుగా ఉత్తరముఖం నుండి అకారాన్ని, పశ్చిమముఖం నుండి ఉకారాన్ని, దక్షిణముఖం నుండి మకారాన్ని, తూర్పు ముఖం నుండి బిందువు, మధ్యముఖం నుండి నాదము పుట్టి ఈ మంత్రము ఐదు విధాలుగా విస్తరించి తిరిగి ఏకీభూతమై ఓం అనే ఏకాక్షర మంత్రమై నిలిచింది. నామరూపాత్మకమైన ఈ జగత్తును గూర్చిన సత్యాన్ని కుల అంటే దేవి స్త్రీ, అకుల దేవ అంటే పురుష మంత్రాలుగా వేదం చెప్పింది.
అవి వేరువేరుగా ఉన్నాయి. కానీ ఓంకారం మాత్రం శివశక్తి బోధకం. స్త్రీ పురుష శక్తులు రెండూ కూడా ఉన్నాయి. ఈ ఓంకారం నుండి అకారాది వరుస మరియు నకారాది వరుసలో పంచాక్షరి మంత్రం పుట్టింది. ఇది సగుణుడు సాకారుడు అయిన భగవానుని బోధిస్తుంది. ఈ పంచాక్షరి నుండి ఐదైదు వర్ణాలు కలిగిన ఐదు వర్గములతో కూడిన వర్ణమాల పుట్టింది. శిరోమంత్రము అను చెప్పబడే నాలుగవ మంత్రంలో సహా మూడు పాదాలు కలిగిన గాయత్రి మంత్రం కూడా దీని నుండే పుట్టింది. దాని నుండి సమస్త వేదములు, వేదముల నుండి వేదముల నుండి కోట్లాది మంత్రాలు పుట్టాయి. ఓంకార ఉపాసన వలన సర్వసిద్ధులు లభిస్తాయి, తుదకు మోక్షం కలుగుతుంది. ఆ తరువాత శివుడు నందికేశ్వరుడు వైపు చూశాడు. అప్పుడు నందికేశ్వరుడు బ్రహ్మ విష్ణువులను ఉత్తరముఖంగా కూర్చుండబెట్టి వారి శిరస్సుల పైన తన హస్త పద్మాన్నుంచి తిరిగి ఆ మహామంత్రాన్ని ఉపదేశించాడు. వారు ఆ మహామంత్రాన్ని మూడు మార్లు ఉచ్చరించి యంత్ర తంత్రపూర్వకంగా గ్రహించి గురుదక్షిణగా తమను తాము సమర్పణ చేసుకున్నారు. వారు శంకర నిరాకారుడవైన నీకు నమస్కారము, తేజోరూపుడవైన నీకు నమస్కారము, సాకారుడవైన నీకు నమస్కారము, ఓంకార వాచ్యుడవైన నీకు నమస్కారము, ఓంకారం నీకు చిహ్నము, పంచముఖులు పంచముఖములు కలిగిన నీకు నమస్కారము, ఆత్మస్వరూపుడు పరబ్రహ్మ స్వరూపుడు అనంత కళ్యాణ గుణశక్తియుతుడైన నీకు నమస్కారము అంటూ నమస్కరించారు. అప్పుడు శివుడు సంతోషించి, నా నిజస్వరూపాన్ని మీకు తెలియజెప్పాను, నా ఆత్మస్వరూపమైన ప్రణవ మంత్రాన్ని జపించండి, దీని వలన జ్ఞానం శాశ్వతమైన భోగభాగ్యాలు లభిస్తాయి అన్నాడు. ఆర్ద్ర నక్షత్రయుక్త చతుర్దశి నాడు జపిస్తే అక్షయ ఫలం లభిస్తుంది. సూర్యుడు మహార్ద్ర నక్షత్రంలో ప్రవేశించినప్పుడు చేసిన జపానికి కోటి రెట్ల ఫలం అధికం. మృగశీర్ష యొక్క అంత్యకాలం పునర్వసు యొక్క ప్రారంభకాలంలో చేసిన పూజ హోమ తర్పణాదులకు ఆర్ద్రతో సమానమైన ఫలం చేకూరుతుంది. ప్రాతకాలంలో మధ్యాహ్న సంధికాలంలో నన్ను దర్శించాలి. రాత్రి యందు కానీ సంధ్యాకాలమందు కానీ చతుర్దశి తరువాత తిథితో కలిసి ఉన్న కాలం నా దర్శనానికి శ్రేష్టం. మోక్షార్థి అయిన వాడికి లింగార్చన శ్రేష్టం. లింగాన్ని ఓంకార మంత్రంతోనూ మూర్తిని పంచాక్షరితోనూ పూజించాలి. సాధకుడు తాను స్వయంగా లింగ ప్రతిష్ఠ చేసి లేదా ఇతరుల చేత ప్రతిష్ఠ చేయించి పూజించినట్లయితే కైలాసాన్ని పొందగలడు అని చెప్పి శంకరుడు అంతర్హితుడైనాడు. ఓం నమః శివాయ.